జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు ఎవరైతే అదృష్టం ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ శ్రావణ మాసంలో ఇంత చక్కటైన కథని వినగలరండి. ఈ కథ వినటం వలన మీకు అన్ని రకాల అదృష్టము అనేది కలిసి వస్తుందండి. అంతటి పవర్ఫుల్ కథ. ఆ కథ ఏంటో విందామండి. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతడికి న్యాయం అంటే చాలా ఇష్టం. అందరి కష్ట సుఖాలు తెలుసుకొని మంచిగా పరిపాలన కొనసాగించేవాడు. ప్రజలంటే చాలా వాత్సల్యము కలవాడు. ధర్మస్వభావం కూడా కలవాడు. అతడు నిత్యం భగవంతుణ్ణి ఎంతగానో ప్రార్థించేవాడు. రోజు చాలా శ్రద్ధగా భగవంతుని పూజ, స్మరణం, నామజపం చేసుకునేవాడు. ఒకరోజు భగవంతుడు ఆ రాజుకి ప్రసన్నుడై అతడికి దర్శనమిచ్చి ఇట్లా అన్నాడు. రాజా, నీ భక్తికి మెచ్చలేకపోతున్నాను, అంటే మెచ్చుకోలేకపోతున్నాను. నేను చాలా సంతోషపడ్డాను. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు. అప్పుడు ప్రజలంటే ఎంతో ప్రేమగల ఆ రాజు ఇట్లా అన్నాడు. భగవాన్, నా దగ్గర నీవిచ్చిన సిరి సంపదలన్నీ ఉన్నాయి. నీ కృప వల్ల నా రాజ్యంలో అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. అయినప్పటికీ నాకు ఒకటే కోరిక. ఏంటంటే, మీరు నాకు కనిపించినట్టే, మీ దర్శన భాగ్యంతో నన్ను ధన్యుని చేసినట్టే నా రాజ్యంలోని ప్రజలందరినీ కూడా కృపతో మీ దర్శన భాగ్యంతో ధన్యులను చేయండి. వారికి మీ దర్శనాన్ని ఇవ్వండి మహాప్రభు అని అంటాడు. భగవంతుడు రాజును చూసి ఇది సంభవం కాదు కదా అని ఏదో చెప్పబోయాడు. కానీ రాజు మాత్రం చాలా పట్టుబట్టి ఈ కోరికను తీర్చవలసిందే స్వామి అన్నాడు. భగవంతుడు చివరకు తన ప్రియ భక్తుడికి లొంగక తప్పలేదు. ఆయన చివరకు ఇలా అన్నాడు. సరే, రేపు నీ ప్రజలందరినీ తీసుకొని ఆ కొండ దగ్గరకు రా. నేను ఆ కొండ మీద అందరికీ కూడా దర్శనమిస్తాను. అప్పుడు రాజు అది విని చాలా ప్రసన్నుడై భగవంతుడికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకుని మరుసటి రోజు తన నగరంలో దండోరా వేయించాడు. రేపు అందరూ కొండ దగ్గరకు రాజుగారితో పాటు వచ్చి చేరవలసిందేనని, అక్కడ మీకందరికీ కూడా ఆ భగవంతుని యొక్క దర్శనము అనేది ఇస్తాడు. ఇది రాజుగారి యొక్క ఆజ్ఞ అని చాటింపు వేయించాడు. రెండవ రోజు రాజుగారు తన ప్రజలందరినీ తీసుకొని కొండవైపు నడవడము అనేది ప్రారంభించాడు. నడుస్తూ నడుస్తూ ఉండగా కొండదారిలో ఒకచోట రాగి నాణేల నిధి కనిపించింది. ప్రజలలో కొంతమంది అటువైపు పరిగెత్తడము అనేది మొదలుపెట్టారు. అప్పుడు జ్ఞాని అయిన ఆ రాజు వారి అందరినీ సమాధానపరిచి, అటువైపు ఎవ్వరూ దృష్టి పెట్టవద్దు, ఎందుకంటే మీరు అందరూ కూడా భగవంతుణ్ణి కలవటానికి వెళ్తూ ఉన్నారు. ఈ రాగి నాణాల వెనకాల పడి మీ అదృష్టాన్ని మీరు కాల తన్నుకోకండి అని అన్నాడు ఆ రాజు. అయినా వింటారా? కానీ లోభం, ఆశ వల్ల వశీభూతులైన ప్రజలు కొంతమంది రాగి నాణాల దగ్గరే ఆగిపోయి ఆ నాణేలను మూటకట్టుకొని తిరిగి తమ ఇంటి వైపుకి వెళ్ళిపోవటము అనేది ప్రారంభించారు. వాళ్ళ మనసులో ఇలా అనుకున్నారు, మొదట ఈ రాగి నాణాలను ఇంటికి చేర్చుకుందాము, భగవంతుణ్ణి మనం తర్వాత అయినా చూసుకోవచ్చు కదా అని ఆ పిచ్చి ప్రజలు అనుకున్నారు. రాజు మాత్రం ముందుకు సాగుతూనే ఉన్నాడు. కొంత దూరం పోయాక అందరికీ కూడా ఒకచోట వెండి నాణేల కొండ నిధి అనేది కనిపించింది. మిగిలిన ప్రజల్లో కొందరు అటువైపు పరిగెత్తారు. వెండి నాణేలను మూట కట్టుకొని ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్లకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు అని అనిపించింది. వెండి నాణాలు మళ్ళీ దొరుకుతాయో లేదో తెలియదు, భగవంతుడైతే మళ్ళీ అయినా దొరుకుతాడు కదా అని ఆ వెర్రి ప్రజలకు అనిపించింది. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత అందరికీ విచిత్రంగా బంగారపు నాణేల నిధి అనేది కనిపించిందండి. ప్రజల్లో ఇక మిగిలిన వారంతా రాజు బంధువులతో సహా అటువైపే ఆశగా పరిగెట్టడం మొదలుపెట్టారు. వాళ్ళు కూడా ఇతరులలాగే ఈ నాణాలను మూటలు కట్టుకొని సంతోషంగా తిరిగి చూడకుండా అక్కడి నుండి అందరూ కూడా వెళ్ళిపోయారు. ఇంకా కేవలం రాజు రాణి మిగిలారు. రాజుగారు రాణితో అన్నాడు, చూడు, ఈ ప్రజలు ఎంత ఆశపోతులో, భగవంతుడి నిజ దర్శనం లభించడం అంటే ఎంత గొప్ప విషయమో వీరికి తెలియటం లేదు. భగవంతుని ఎదుట ఈ మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్క కాదే. నిజమేనని రాణి కూడా రాజుగారి మాటలను సమర్థించింది. వారిద్దరూ ముందుకు సాగారు. కొంత దూరం వెళ్ళాక రాణికి రాజుకు 7 రంగుల్లో దగదగా మెరుస్తూ వజ్రాల నిధి అని కనిపించింది.
ఇక రాణిగారు కూడా వాటిని చూసిన తర్వాత ఆగలేకపోయింది. ఆమె వజ్రాల పట్ల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి కూడా వజ్రాలన్నిటినీ మూట కట్టుకోవడం ప్రారంభించి, మీరు త్వరగా వెళ్ళిరండి, నేను మీరు వచ్చేలోపు వీటన్నిటినీ కూడా పోగు చేసి ఉంచుతాను అని చెప్పింది. అది చూసిన రాజు ఎంతో బాధపడ్డాడు. మనస్సు విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. అలా ముందుకు సాగిన రాజుకు నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, నీ యొక్క బంధువులు? నేను ఎప్పటి నుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నాను. రాజుగారు చాలా సిగ్గుతో భగవంతుని ముందు తల దించుకోవలసి వచ్చింది. ఇది చూసి అప్పుడు భగవంతుడు రాజుకు ఈ విధంగా వివరించాడు. ఓ రాజా, ఎవరైనా సరే తమ జీవితంలో భౌతిక సంసారిక లాభాలను నాకంటే ఎక్కువ అని వారు భావిస్తారో వారికి ఎప్పటికీ కూడా నేను లభించను, కనిపించను. వారు నా స్నేహాన్ని కానీ కృపను కానీ కూడా ఎప్పటికీ కూడా వాళ్ళు జీవితంలో పొందలేరు అని భగవంతుడు ఆ రాజుకి తెలియజేశాడనమాట. ఇదండి ఈరోజు యొక్క కథ. ఈ కథ విన్నారు కదా, దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుంది అంటే ఈ కథ యొక్క సారాంశం, ఎవరైనా సరే తమ మనసును, బుద్ధి, అంతరాత్మతో భగవంతుణ్ణి శరణ వేడుతారో, ఎవరు తమ లౌకిక మోహాలన్నింటినీ విడిచి ఇష్టంతో భక్తితో భగవంతుణ్ణి కొలుస్తారో వారు అన్ని కర్మల నుండి కూడా విముక్తులై మోక్షాన్ని పొందుతారు. ఎవరైతే ఈ శ్రావణ మాసంలో ఈ యొక్క కథ వింటారో తప్పకుండా అమ్మవారి లక్ష్మీదేవి అనుగ్రహానికి మీరు కంపల్సరీగా కృపా పాత్రులవుతారండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మనందరం మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత.